హాయ్ అండి, బియ్యానికి పురుగు పడితే మీరు ఏం చేస్తారో చెప్పండి. మా ఇంట్లో అయితే రైస్ ఇగో చూడండి ఎంత పురుగు పట్టిందో, అంత నల్ల పురుగు వచ్చింది. ఎండలో ఆరబోసిన. మీ ఇంట్లో ఇలానే బియ్యానికి పురుగు పడుతుందా కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ పురుగు పడితే మీరు ఏం చేస్తారు అనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఇంత పురుగు పట్టింది, చూసారా ఎంత పురుగు ఉందో బాబోయ్. మీ ఇంట్లో పురుగు పట్టిందా లేదా పడితే కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఏం చేస్తారు పురుగు పడితే అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? చాలా నల్ల పురుగు అయితే చాలా పట్టింది, చూడండి ఎంత నల్లగా ఉందో. క్లీన్ చేస్తే చూడండి ఎంత పురుగు వచ్చిందో. కనిపిస్తుందా? చాలా పురుగు వచ్చింది. మాకైతే ఇట్లా ఫస్ట్ టైం పురుగు పట్టడం. మీరేం చేస్తారో పురుగు పడితే మాత్రం నాకు కామెంట్ చేయండి, ఓకేనా? Please subscribe to my channel, comment, like, share. కనిపిస్తుందా ఎంత పురుగు ఉందో? చూడండి ఎంత పురుగు వచ్చిందో.